5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. Mahatma Gandhi వర్ధంతిని పాటించిన వాసవి క్లబ్బులు. డిస్ట్రిక్ట్ న్యూస్. V102A జిల్లా VASAVI CLUB మణికొండ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V501A జిల్లా ఎలైట్ వనిత కరూర్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. ₹1,00,000 విలువైన సేవా కార్యక్రమాలు. V215A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రవరం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V203A జిల్లా VASAVI CLUB విజయవాడ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V202A జిల్లాలో కోలాహలంగా 4 క్లబ్బుల ఇన్స్టలేషన్. V401A జిల్లాలో VASAVI CLUB క్రాంతి పూణే పేరుతో కొత్త క్లబ్బు ఆవిష్కరణ.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
VCI news calendar of events. Gandhiji వర్ధంతి, ఓ మహాత్మా మీకిదే మా నివాళి. వాసవి క్లబ్ల స్వచ్ఛ భారత్ కార్యక్రమం. నేడు జనవరి 30 మహాత్మా GANDHI వర్ధంతి. భారతావనిని బ్రిటిష్ దాస్య శృంఖలాల నుంచి విముక్తి కలిగించేందుకు జీవితాన్ని తృణప్రాయంగా అర్పించిన మహానాయకుడు గాంధీజీ మనల్ని వదిలి వెళ్లిన రోజు. గాంధీజీ వర్ధంతిని వాసవి క్లబ్స్ ఘనంగా నిర్వహించాయి. హైదరాబాద్లోని VCI ప్రధాన కార్యాలయంలో గాంధీజీ వర్ధంతిని నిర్వహించారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఆగిరి వెంకటేష్ మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆగిరి వెంకటేష్ మాట్లాడుతూ గాంధీజీ త్యాగమయ జీవితం అందరికీ ఆదర్శమన్నారు.
జాతిపిత మహాత్మా GANDHI గారి వర్ధంతి సందర్భంగా వాసవి ఆఫీస్లో ఈరోజు వారికి ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ ఇవ్వడానికి రవిచంద్రన్ గారు అవకాశం ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి కార్యక్రమంలో international executive vice president Ramakrishna గారు, ఐఈసీ ఆఫీసర్లు అందరికీ, అనేక మంది నాయకులు వాళ్ళ వాళ్ళ దేశాల కోసం, స్వాతంత్రం కోసం ఎంతో మంది ఎన్నో దేశాలలో ఉన్నా కూడా GANDHI గారికి ఒక ప్రత్యేకత ఉంది. వారిని ఇప్పుడు వేరే దేశాలలో పోరాటం చేసిన వాళ్ళ విగ్రహాలు ఇక్కడ ఉండవు, కానీ GANDHI గారి విగ్రహం సుమారు 38 కంట్రీస్లో ఉంది. 38 దేశాలలో వారి విగ్రహం ఉంది. వారికి ఈరోజు వారి బర్త్డే రోజు ఫ్లోరల్ డిస్ప్యూట్ జరుగుతూనే ఉంటాయి. అంటే ఒక ఇండియాకే కాకుండా ప్రపంచానికే శాంతిని, అహింసను సత్యాగ్రహ మార్గంలో సాధించాలి మన స్వాతంత్రం అని చెప్పిన మహా వ్యక్తి GANDHI గారు.
ఈ కార్యక్రమంలో ఐఈసీ ఆఫీసర్లు V102A, V105A జిల్లా నేతలు పాల్గొన్నారు. మహాత్మా గాంధీజీకి జై అన్న నినాదాలతో VCI ప్రాంగణం మారుమోగింది. విజయవాడ ప్రాంతీయ కార్యాలయంలో గాంధీజీ వర్ధంతిని నిర్వహించారు. అంతర్జాతీయ పూర్వాధ్యక్షులు డాక్టర్ వేముల హజరత్తయ్య గుప్తా మహాత్ముని విగ్రహానికి పూలదండలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో ఇతర ఐఈసీ ఆఫీసర్లు పాల్గొన్నారు. V203A, V212A జిల్లాల నేతలు పాల్గొని గాంధీజీకి నివాళులు అర్పించారు. జిల్లాల్లో VCI క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ను అనుసరించి వివిధ జిల్లాల్లో వాసవి క్లబ్లు గాంధీజీ వర్ధంతిని నిర్వహించాయి. తమకు సమీపంలోని పాఠశాలలు, దేవాలయాలను, వాసవియన్లను శుభ్రం చేశారు. వివిధ జిల్లాల్లో జరిగిన గాంధీజీ వర్ధంతి దృశ్యాలు ఇప్పుడు చూద్దాం.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్.
సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. V102A జిల్లా VASAVI CLUB Manikonda నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V102A జిల్లా VASAVI CLUB మణికొండ నూతన కార్యవర్గం జనవరి 26న స్థానిక బ్యాంక్విట్ హాల్లో కోలాహలంగా ప్రమాణ స్వీకారం చేసింది. ముఖ్య అతిథిగా అంతర్జాతీయ పూర్వాధ్యక్షులు GAMPA నాగేశ్వరరావు పాల్గొన్నారు. గవర్నర్ గంగిశెట్టి నరసింహగుప్తా నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన అధ్యక్షులుగా వంగవీటి వంశీ హరికృష్ణ, కార్యదర్శిగా తల్లాడ యశ్వంత్, కోశాధికారిగా శిరీష ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా నూతన సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో region chairman G Naveen Kumar, Kotre Bhaskar Gupta, Vadakattu Vijay Kumar, Irugulla Padmaja మరియు జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో భాగంగా ఖాజాగూడ ప్రభుత్వ పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని 350 మంది విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. స్వీట్లను తల్లాడ యశ్వంత్ స్పాన్సర్ చేశారు. V501A జిల్లా అలైట్ వనితా కరూర్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం, ₹1,00,000 విలువైన సేవా కార్యక్రమాలు. V501A జిల్లా VASAVI CLUB ఎలైట్ వనితా కరూర్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేసింది. ఈ కార్యక్రమం స్థానిక వాసవి మహల్లో జనవరి 28న జరిగింది. ఈ సందర్భంగా VASAVI CLUB ఎలైట్ శక్తి పేరుతో కొత్త క్లబ్ను స్పాన్సర్ చేశారు. కామరాజ్ రోడ్లోని ట్రాన్స్ఫార్మర్కు ఫెన్సింగ్ను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో international public relation officer Lakshmi Balaji మరియు గవర్నర్ పాల్గొన్నారు. జయప్రకాష్ నారాయణ్ పాఠశాలలో షటిల్ బ్యాడ్మింటన్ కోర్టును ఏర్పాటు చేశారు. ఇదే సమయంలో పాఠశాలకు అవసరమైన క్రీడా సామాగ్రిని అందజేశారు. విఓసి స్కూల్ ఎగ్జిబిషన్ నిమిత్తం 50 బహుమతులను అందజేశారు. నిరుపేద ఆర్యవైశ్యునికి నెలకు సరిపడా కిరాణా సరుకులు వితరణ చేశారు. ఇద్దరు కొత్త సభ్యులు సభ్యత్వాన్ని తీసుకున్నారు. మొత్తం ప్రాజెక్టు ఖరీదు ₹1,00,000. V215A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రవరం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. V215A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రవరం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. వైస్ గవర్నర్ ఎండూరి రాఘవకుమారి నూతన సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు.
Vasavi clubs international ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటూ
Vasavi clubs international ఆదేశాలను పాటిస్తూ క్లబ్ నిర్వహించు అన్ని కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటూ
క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు
క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు
విశిష్ట సేవలను అందిస్తూ.
నూతన అధ్యక్షులుగా రాయపూడి నాగసాయి లక్ష్మి, సెక్రటరీ రాయపూడి వెంకటేశ్వరరావు, ట్రెజరర్ శిఖాకొల్లి శైలజ ప్రమాణ స్వీకారం చేశారు. International administrative vice president multiple Sikhakolli Karunakumar ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమాల్లో భాగంగా ఇద్దరు విద్యార్థులకు స్కాలర్షిప్లు అందజేశారు. క్యాబినెట్ ట్రెజరర్ కేశవరపు నాగప్రశాంత్, బాలనాగు కాశీ విశ్వేశ్వరరావు, వక్కలగడ్డ శ్రీనివాసరావు, పెంజర్ల నరసింహారావు, గుప్తా క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V203A జిల్లా VASAVI CLUB విజయవాడ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V203A జిల్లా VASAVI CLUB విజయవాడ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం స్థానిక కృష్ణలంక వాసవి సేవా సంఘం భవనంలో జనవరి 27న కోలాహలంగా జరిగింది. ఈ కార్యక్రమానికి MVN Ramachandra Rao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గవర్నర్ కొత్త గణేష్ నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. పెరుమాళ్ల హరనాథ్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఆర్సీలు, జెడ్సీలతో పాటు చార్టర్ ప్రెసిడెంట్ బైసాని గురుబ్రహ్మయ్య, ఊటుకూరు కోటేశ్వరరావుతో పాటు సుమారు 100 మంది సభ్యులు పాల్గొన్నారు. V202A జిల్లాలో కోలాహలంగా 4 క్లబ్బుల ఇన్స్టలేషన్. V202A జిల్లాలో 4 నూతన క్లబ్బుల నూతన కార్యవర్గాలు ప్రమాణ స్వీకారం చేశాయి. ఇవి వరుసగా Vasavi club Narsapuram, Vasavi club Narsapuram gold, Vasavi club Nidadavolu మరియు VASAVI CLUB మోదుగుంట. అంతర్జాతీయ వాసవియన్ లీడర్లు వీటిల్లో ముఖ్య అతిథిగా హాజరు కాగా వీరి ప్రమాణ స్వీకారాలు కోలాహలంగా ముగిశాయి. V401A జిల్లాలో VASAVI CLUB క్రాంతి పూణే పేరుతో కొత్త క్లబ్ ఆవిష్కరణ. V401A జిల్లాలో VASAVI CLUB క్రాంతి పూణే పేరుతో కొత్త క్లబ్బు ఆవిర్భావం జరిగింది. క్లబ్బు అధ్యక్షులుగా ADV Savitri తాయ్ దామ్కోంద్ ఫర్, కార్యదర్శి సరితాదాయ్ దుబ్బేవార్, ట్రెజరర్గా ఆజింక్య బహుపదంవార్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఇన్స్టలేషన్ ఆఫీసర్గా పాల్గొన్న గవర్నర్ రామకృష్ణ చక్రవార్ కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియోకేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
VCI వారి నిత్య వార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.